యాకోబు సంపద పెరుగుట చూచి లాబాను కుమారులు అసూయపడిరి. లాబాను వైఖరి యాకోబు పట్ల మారిపోయెను. అప్పుడు యెహోవా యాకోబుతో, నీ పితరుల దేశమునకు తిరిగి వెళ్ళుము, నేను నీకు తోడయుండెదనని చెప్పెను. యాకోబు రాహేలును లేయాను పిలిపించి వారితో, మీ తండ్రి కటాక్షము నిన్న మొన్న నా మీద ఉండినట్లు ఇప్పుడు లేదని నాకు కనబడుచున్నది. మీ తండ్రి నన్ను మోసపుచ్చి పదిమార్లు నా జీతము మార్చెను. నా దేవుడు నాకు తోడై ఉన్నాడు, అతని నాకు హాని చేయనీయలేదని చెప్పగా, అందుకు రాహేలు వారి ప్రయాణానికి ముందు తన తండ్రి ఇంటిలో ఉన్న గృహదేవతలను దొంగిలించింది. యాకోబు రహస్యంగా తన కుమారులను తన భార్యలను ఒంటెల మీద నెక్కించి తన మామయిన లాబానుకు తెలియకుండా తన కుటుంబాన్ని మరియు తాను సంపాదించిన సంపద అంతటినీ తీసుకొని పద్దనరాములో నుంచి కనాను దేశానికి తన తండ్రి ఇస్సాకు దగ్గరకు బయలుదేరాడు.